సో హాయ్ అండి, అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. మీరు చూస్తూ ఉన్నారు Vadi Neshtham Agriculture channel. అందరు రైతులు కూడా ఈ మిరప సాగు అనేది ఒక పెద్ద సమస్యగా మారిపోయింది. మిరప సాగు చేయాలా వద్దా, అలా గింజలు తీసుకోవాలా లేదా అని చెప్పి చాలామంది రైతులు అడుగుతూ ఉన్నారండి. అయితే ఒకటే తెలియజేస్తున్నాను, మిరప విస్తీర్ణము ఈ సంవత్సరానికి వాస్తవానికి చాలా వరకు తగ్గిపోయింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్కొక్క రైతు వచ్చేసరికి 15 నుండి 20, 25 ఎకరాలు అయితే వేయడం జరిగింది లాస్ట్ ఇయర్ చూసుకున్నట్లయితే పోయినసారి. ఈ సంవత్సరం మాత్రము ఏ రైతు కూడా ఇష్టపడట్లేదు. ఎందుకంటే ఈ కంటైనర్లు చైనా నుండి వెనక్కి రిటర్న్ వచ్చింది. అలాగే మిరప ధరలు 12,000 13,000 కొనసాగుతూ ఉన్నవి. మాకు గిట్టుబాటు కావట్లేదు. పత్తి వేసుకొని తర్వాత మేజ్ మొక్కజొన్న లాంటివి వేసుకుంటాము చాలు అనుకుంటా ఉన్నారు. సో ఇంకా అడుగుతూ ఉన్నారు అన్నమాట ఈ పెద్ద ఫార్మర్స్ కూడా, అన్న మరి ఇంకా తీసుకోవాలా వద్దా, వేయాలా వద్దా అని అడుగుతూ ఉన్నారు. వాళ్ళ కోసము ఈ వీడియోలో మనం తెలియజేద్దాము. ముందుగా మిర్చి ధరలు తెలుసుకుందామండి. ఈరోజు సోమవారము జూన్ 16, 2025 అండి. ఖమ్మంలో మిర్చి ధర వచ్చేసరికి 14,100 రూపాయలు ఏసీ. సో ఏసీ క్వాలిటీ, ఇప్పుడంతా ఏసీ కదా, నాన్ ఏసీ ఎక్కడ లేదు. 14,100 జెండా చేయగా కొనుగోలు మాత్రం 13,500 నుండి 14,000 రూపాయల వరకు ఏసీ క్వాలిటీ ఏదైతే బాగుందో అవి కొనుగోలు అవుతూ ఉన్నవి. తర్వాత కొంచెం బెస్ట్లు 13,000, 13,500 ఇలా కొనుగోలు చేస్తున్నారు. ఇక కొంచెం మీడియాలు సైజ్ తక్కువ ఉన్నవి, కలర్ లేనిటువంటివి 12,500, 13,000 రూపాయల వరకు తేజాలు కొనుగోలు చేయడం జరుగుతుంది. ఆర్మూర్లు, షార్కులు 10,000, 10,500, నంబర్ 5లు, సూపర్ 10లు 10,000, 10,500 ఇలా కొనుగోలు చేస్తూ ఉన్నారు. తేజ తాలు 5,000, 6,000 రూపాయల మధ్యలో ఈ తేజ తాలు క్వాలిటీ బాగుంటే 7,000 రూపాయల వరకు మిక్సింగ్లు అయితే. ఆ కాటన్ ధర చూసుకున్నట్లయితే 7,200, 7,300 పాత ధరలే కొనసాగుతూ ఉన్నవి. మద్దతు ధర ఇచ్చారు, అది ఎప్పుడు అమలు అవుతుంది అనేది 8,100 రూపాయలు అనేది ఇంకా తెలియదు. అయితే చైనా నుండి మనకు కంటైనర్లు రిటర్న్ వచ్చినవి అని చెప్పి అడుగుతూ ఉన్నారు చాలామంది రైతులు, ఇంకా భయపడతా ఉన్నారు. 60,000 కంటైనర్లో కేవలం 20 కంటైనర్లు మాత్రమే వెనక్కి వచ్చింది. అది చాలా నలుమూలల నుంచి షాంపీలు తీసుకున్నారు. ఆ షాంపీల్లో కొంచెం పెండి మిఠాయిలు అది ఇది కొన్ని టెక్నికల్ ఎక్కువ ఉన్నవి, అవి వాడకం తగ్గిస్తే కొంచెం బెటర్ అని చెప్పి అక్కడ మెన్షన్ చేయడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, ఇది క్లియర్ కట్గా అర్థం చేసుకోండి. ఇంకా ఇంకా అడుగుతూ ఉన్నారు ఫార్మర్ వేయాలా వద్దా అనేది. అది మీ యొక్క డిపెండ్, మీ యొక్క ఆలోచనను బట్టి ఉంటుంది. సో గుర్తుపెట్టుకోండి, కోల్డ్ స్టోరేజ్లో కొంత మేరాదు స్టాక్ అయితే ఉన్నది. మరి ఈ సంవత్సరం చాలా వరకు దిగుబడి మన విస్తీర్ణం అయితే తగ్గించారు. అది వేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఒక ఎకరాలు ఎకరాలు కొద్దిగా కాకుండా ఎకరం 2 ఎకరాలు సుమారు వేసుకోండి. అట్లా అంటే కౌలు రైతులు వేసుకోకపోవచ్చు, బట్ సొంత రైతు మాత్రానికి వేసుకునే ప్రయత్నం అయితే అది మీ ఇష్టం అది. సో వేసుకుంటారా వేయరా అంటే నాకు అడిగిన ఒపీనియన్ ప్రకారం నేను చెప్తా ఉన్నాను. ఒకవేళ మేబీ ఏదైనా ఎక్స్పోర్ట్ వచ్చి మంచి డిమాండ్ ఉందనుకోండి, అప్పుడు ఎవరి ముఖము చూసుకోవడం ఎందుకని చెప్పి అలా. సో మ్యాక్సిమం 14-15 వేలు అయితే ఇలా ఉంటుందని చెప్పి చెప్తా ఉన్నారు. ఇంకొక వారం రోజుల్లో మనకు ఇంకెలా ఉంటాయి అనేది కూడా ధరల విషయం అయితే తెలుస్తుంది. కాటన్ వేసుకున్నారు, కాటన్ ఇక్కడ వేసుకున్నారు కానీ వర్షాలు పడతలేదు, జర్మినేషన్ కాలేదు. ఒక్కొక్కళ్ళు రైతులు కూడా చాలా దారుణంగా ఉందన్నమాట. సో పడితే వర్షం అన్ని చోట్ల పడుతుంది, కొన్ని చోట్ల పడదు, లేకుంటే అసలుకే పడే పరిస్థితి అయితే కనిపించట్లేదు అనమాట. జాగ్రత్తగా వహించి ఏ పంటనైనా మందులు స్ప్రే చేయండి. 5 రోజులకి 6 రోజులకి పెట్టుబడిని తగ్గించి దిగుబడిని పెంచండి. సో ఎలా అనేది కూడా కాన్సెప్ట్ తోటి ప్రతిదీ కూడా ఏది పడితే అది వేస్ట్ చేసుకొని అమౌంట్ మొత్తం అప్పుల పాలైతే అవ్వమాకండి, గుర్తుపెట్టుకోండి. ఐడెంటిటీ పద్ధతిలో కాటన్ వేసుకోవడం జరిగింది. సో చాలా సులభంగా ఇష్టపడి చేసుకోవచ్చు అనమాట. అలాగే మీరు ఏమేమి పంటలు వేస్తూ ఉన్నారు ఎక్కువగా, మిరపన, పత్తిన, బొప్పాయినా లేదా మొక్కజొన్ననా అనేది కూడా కామెంట్లో తెలియజేస్తే ఎంతవరకు మిర్చి తగ్గిపోతుంది, ఎంత వేస్తున్నారు, పత్తి ఎంత పెరిగింది అనేది తెలుసుకోవచ్చు అనమాట. మీరు ఏ పంట అయితే సాగు చేస్తూ ఉన్నారో అది కింద కామెంట్లో తెలియజేయండి అండి. సో మిర్చి ఇది గుంటూరులో కూడా 14,000 కొనుగోలు అవుతా ఉన్నవి, వరంగల్లో కూడా 14,000 తేజాలు ఇది కొనుగోలు అవుతూ ఉన్నవి. సో ఇంకా మనకు కొన్ని విషయాలు తెలిసే ఉన్నవి. మీతో ఎక్స్పోర్టర్తో ఒకటి వీడియో తీస్తానన్నాను కదా, సో మనం వెనస్డే బుధవారం అయితే తీయబోతా ఉన్నాము. ఆ రోజు కూడా ఒకసారి వీడియో చూడండి. సో బాయ్ అండి, ధన్యవాదాలు.
13,050, 50 రూపాయలు, 13,100, 13,100, 150, 150, 13,200, 200 రూపాయలు, 250, 250, 300 రూపాయలు, 350, 350, 400 రూపాయలు, 450, 450, 13,500, 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 550, 550, 550, 550, 600 రూపాయలు, 13,600, 600 రూపాయలు, 600 రూపాయలు, 650, 650, 650, 700 రూపాయలు, 800 రూపాయలు, 13,800, 800 రూపాయలు, 850, 850, 900 రూపాయలు, 900 రూపాయలు, 13,950, 950, 950, 950, 14 లక్షలు బాబు. 14,000 రూపాయలు, 14,000 రూపాయలు, 14,000 రూపాయలు, 14. క్వాలిటీ బాగుందన్న, ఒక 50 రూపాయలు అండి.
36 బస్తాలు వేసాడు.
క్వాలిటీ బాగుందన్న. 14 రూపాయలు బాబు, 14,000 రూపాయలు మందే. 41 50 మూడు సార్లు బాబు. 14 రూపాయలు, 50 రూపాయలు. క్వాలిటీ బాగుందన్న. గిరి బాగుంది. 14 50, 50 రూపాయలు అన్న పాట మందేనే. 41 50 మూడు సార్లు.
14,050.
14,050, 14,000 బాగుంది. 14 ఒక్కందా, 41, 14 ఒక్కందా, 150 అన్న. 14 ఒక్కందా, పాప మంది బాబు. 14 ఒక్కందా, అసలు అనుకోయా చిన్న 14 ఒక్కందా పాట వచ్చింది. 14 ఒక్కందా, అడే పోనే బాబు మంది. 14 ఒక్కందా, అడే పోనే.